న్యూస్ కి స్వాగతం మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన వారిని నలభై ఎనిమిది గంటల్లో పట్టుకుని అరెస్టు చేసి రిమాండ్ కి పంపించిన ఘనత మాది మర్చుమరీ ఘటనలో బాధితురాలి గుర్తించడానికి సమయం పట్టింది గతంలో మహిళలపై అత్యాచారాలు జరిగితే జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు పరామర్శకు వెళ్లిన మాపైనే కేసులు పెట్టారు దిశ చట్టం గురించి గొప్పగా చెప్తున్నారు అసలు దిశ చట్టం ఉందా దిశ యాప్ చట్టం పనిచేస్తే మహిళలపై అఘాయిత్యాలు ఎందుకు పెరుగుతున్నాయి ఉన్న నిర్భయ చట్టాన్ని వదిలేసి లేని దిశ చట్టం ప్రకారం కేసులు పెట్టారు గంజాయిపై గత ఐదేళ్లలో ఒక సమీక్ష అయినా చేశారా మా ప్రభుత్వమే మహిళల భద్రతకు పెద్దపీట వేసింది హోం మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదే విధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక ఒక పోలీస్ వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాల ఫోరెన్సిక్ లాబరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక జరిగి ఉంటే నిర్మాణం జరిగిం ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలల్లో శిక్ష పడి రోజు జైలు శిక్షణ పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ ఫోర్ వీలర్స్ అన్నారు టూ వీలర్స్ అన్నారు ఎక్కడ అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం అడిగిన దానికి సమాధానం చెప్పండి ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే నడపాలి కదా చెప్పండి అధ్యక్ష నా వీళ్ళందరూ అధ్యక్ష మీరు క్వశ్చన్ కి సమాధానం చెప్పడం తప్పేలేదు పూర్వపరాలు చెప్పేలాగా చెప్పం కదా అధ్యక్ష చెప్పండి చెప్పండి శ్రీనివాస్ గారు అయింది చెప్పండి కాదు సభ్యత కాదు నేను సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా వన్ క్వశ్చన్స్ అడిగారు చెప్పండి అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు మహిళల గురించి మాట్లాడటం అన్నది మహిళల గురించి మాట్లాడటం మహిళల గురించి ఐందర్ మేడం మేడం గారు నేను మీకు నేను మీతో మాట్లాడుతాను మేడం మేడం మీరు చేంతో మాట్లాడండి చాలు అనకూరదు కాబట్టి నవ్వుతున్నా ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకు సంబంధించి ప్రతి ఒక్క కేసు గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకుని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయి అరికట్టడానికి నాయకుడు మా నాయకుడు టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చిన అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్పాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద పీడ వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి ఎవరైతేన్నారో వాళ్ళకి త్వరితగతి అధ్యక్షల పరడటిగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ నేను నుంచి ఉంటామని చెప్పి మీ సభా మొకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా అధ్యక్షా ధార్మికమే స్టాండ్ అయ్యో వాళ్ళు చేసిన దాని అధ్యక్ష క్లియర్ నేను చెప్పిన చెప్పినాంలే ఏ తప్పు ఉండనా అందు నుంచి చెప్పండి అధ్యక్ష ప్లీజ్ సలవ్ అదేనా అధ్యక్షా నుంచి ఉన్నారు కదా ప్లీజ్ సలవ్ నేను చెప్పిన దాంట్లో ఏ తప్పు ఉందో అను నుంచి నా చెప్పన అధ్యక్ష